మనకి మూడు కాలాలు, భూత భవిష్యత్ వర్తమానం అది ఒకటి. రెండోది మనం ప్రతిరోజు అనుభవించేది జాగ్రత్త, స్వప్న, సుషుప్తి కదా. జాగ్రత్త అంటే ఇప్పుడు మనందరం మెలకువగా ఉన్నాం, ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి. సో శరీరము మనసు అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి. ఇది జాగ్రత్త అవస్థ. తర్వాత పనిచేసావు, అలసిపోయావు, రాత్రికి పడుకున్నావు. పడుకోగానే శరీరం యొక్క ఇంద్రియాలన్నీ కూడా అలసట చెంది విశ్రాంతిలోకి వెళ్ళిపోతాయి, కాళ్ళు చేతులు పడిపోయి ఉంటాయి. కానీ మనసు వెంటనే నిద్రలోకి పోదు. దానికి కొన్ని ఆలోచనలు వస్తాయి. ఏ వాళ్ళంతా ఏం జరిగింది, నేను ఎక్కడ ఏం నొక్కేశాను, దాచిపెట్టడం ఎక్కడ చేశాను, ఇది అనుకున్నది కుదరలేదే, ఇట్లాంటివి రకరకాలు ఏవో వస్తూ వస్తూ ఉండగా మనసు ఇంకా పూర్తిగా విశ్రాంతిలోకి పోకుండా యాక్టివ్గా ఉన్నప్పుడు కొద్దిసేపటికి మనకేమవుతుందంటే స్వప్నావస్థ వస్తుంది. అంటే ఏదో ఒక కలలాగా రావడం, ఫలానాది చేసినట్టుగాను, ఫలానాది పొందినట్టుగాను, ఫలానాది పోగొట్టుకున్నట్టుగాను ఏదో ఒక స్వప్నం రావడం జరుగుతుంది. ఎందుకని ఆ స్థితిని అనుభవించేది కేవలం మన యొక్క మనస్సు. శరీరం ఏం చేయట్లా, అవునా? శరీరం రెస్ట్లో ఉంది, శరీరం ఏం చేయట్లా. కానీ సూక్ష్మ శరీరంతో నీ మనసు ఆ స్థితులన్నింటినీ అనుభవిస్తోంది. సో స్వప్నావస్థ. తర్వాత మూడోది సుషుప్తి. కొద్దిసేపు అయిన తర్వాత ఒళ్ళు తెలియకుండా నిద్రపోతావు నువ్వు, పిలిచినా కూడా పలకవు. అప్పుడు ఏమైంది? స్థూల శరీరము అంటే మన శరీరము, సూక్ష్మ శరీరం మన మనసుతో కూడిన సూక్ష్మ శరీరం, ఈ రెండు రెస్ట్లోకి వెళ్ళిపోయినాయి. ఇక తెలుసుకునేవాడు ఎవడున్నాడు? ఇప్పుడు అమ్మాయి నిన్నని పిలిస్తే, అమ్మా భవానీ అని పిలిచాను అనుకోండి, భవానీ మెలకుగా ఉంటే కదా అని ఓయ్ వస్తున్నాను అనేది, ఆమె పూర్తి నిద్రలో ఉంది. భవానీ లేదు, భవానీ అని పేరుతో పిలిపించుకుంటున్న భవానీ యొక్క సూక్ష్మ శరీరం లేదు, రెండూ లేవు అక్కడ. నేను పిలిస్తే వినపడదు. సరే తెల్లవారు లేచిన తర్వాత ఏమే పిల్ల రాత్రి పిలిచాను కదా మంచినీళ్ళు కావాలని అడిగిదామని పిలిచానంటే, ఏమో గురుగారు నాకు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయానని చెప్తావు, అవునా? పిలిచింది నాకు తెలీదు, ఒళ్ళు తెలియకుండా నిద్రపోయానని చెప్తావు. మరి నువ్వు ఒళ్ళు తెలియకుండా నిద్రపోతే, మనసు శరీరం రెండూ లేకుండా పోతే, అది తెలుసుకున్న స్థితి నీకు ఎలా చెప్తున్నావు నువ్వు నాకు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయానని? సో ఈ రెండు అవస్థలను తెలుసుకుంటున్నటువంటి అవస్థ ఏదో వేరే ఉంది, దాని సహాయంతో నువ్వు చెప్పగలుగుతున్నావు నాకు ఒళ్ళు తెలియకుండా నిద్రపట్టింది గురుగారు, బండ నిద్ర పట్టింది, నాకేం తెలియదండి. అర్థమైందా? సో ఇవి మూడు అవస్థలు. అయితే ఈ మూడు అవస్థల్లోనూ నేను ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాను పిలిస్తే నాకు తెలియదని చెప్పేటువంటి స్థితి ఏదైతుందో అది తురీయం అంటారు దాన్ని, నాలుగవ స్థితి. ఈ నాలుగవ స్థితి పరమాత్మ యొక్క నిజస్వరూపం. ఎందుకని ఆయన ఎల్లప్పుడూ మెలకుగానే ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు, అన్నీ లెక్కిస్తున్నాడు. ఎక్కడున్నాడో మన లోపలే ఉన్నాడు.
అర్థమైందనా? సో ఆ తెలుసుకుంటున్న వాని యొక్క జ్ఞానంతో నీవు తెల్లారు లేచి నాకు బండ నిద్ర పట్టింది, నాకు ఒళ్ళు తెలియలేదని చెప్పగలుగుతున్నావు. నిజానికి నీ మనసును శరీరం లేకపోతే నువ్వు ఆన్సర్ ఎట్లా చెప్తావు? చెప్పలేవు కదా. సో మనస్సు కూడా నిద్రించిపోయిన సమయంలో తెలుసుకుంటున్నటువంటి ఒక శక్తి, అజ్ఞాత శక్తి ఉంది. ఆ అజ్ఞాత శక్తి నీ యొక్క నిజస్వరూపం. ఇప్పుడు యోగంలో మనందరినీ మహానుభావులందరూ, మన గురుదేవులు వాళ్ళందరూ చెప్పేది ఏమిటంటే, జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు కూడా ఆ తురీయంలో ఎలా కనపడుతున్న విషయాల పట్ల ఏ విధంగా నిర్లిప్తంగా, సంగత్వం లేకుండా, అంటి ముట్టనగా సాక్షిగా పరమాత్మ ఎలా ఉంటున్నాడో అలా నువ్వు ఉండడం అలవాటు చేసుకో, అప్పుడు నువ్వు నన్ను చేరతావంటున్నాడు. నువ్వు అప్పుడు పరమాత్మ యొక్క స్వరూపం అయిపోతావు. కనపడిందల్లా నాది అనుకున్నప్పుడు నువ్వు వ్యక్తిగా అయిపోతున్నావు. అర్థమైందా? సో దీన్ని వ్యష్టి అంటాం. నువ్వు ఇండివిజువల్గానే ఆలోచిస్తున్నావు. సో ఇలా కాదు, సమిష్టిగా ఇదంతా నాదే. ఈ ఆశ్రమంలో ఇప్పుడు నేను ఏదైనా దొంగిలించి దాచుకున్నాను అనుకున్నాను అనుకో, నాకన్నా తెలివి తక్కువ ఉంటాడా ఉండడా? నువ్వు అనుకోవచ్చు. ఎందుకంటే నువ్వు ఏనాడు ఇది ఆశ్రమం నాది అనే భావంలోకి నువ్వు రాలా. నేను ఆశ్రమంలో ఉంటున్నాను కానీ నేను వేరే అనే భావంలో నువ్వు ఉంటున్నావు. అందువలన పట్టుకెళ్ళి సాయంత్రానికి వెళ్ళడానికి అప్పచెబుతామని ఏదో ఒకటి లేపుకెళ్దామని ప్రయత్నం చేస్తావు. ఉదాహరణకు చెప్తున్నాను. సో నీకన్నా అది భిన్నంగా పెట్టుకున్నావు కనుక నువ్వు దాన్ని పొందాలనుకున్నావు. ఇదంతా నాదే, నేను ఎవడ పట్టుకెళ్ళాలి, ఎక్కడ పెట్టాలి, పెడుతుందంతా నేనే, చేస్తుందంతా నేనే, అంతా నాదే అయింది, మీరందరూ నా వాళ్ళే అయి ఉన్నారు, నేను ఎవరిని దోచుకోవాలి, ఎవరిని మోసం చేయాలి? అర్థమవుతుందా? ఆ భావనలోకి నువ్వు రావాలి, అప్పుడు నీకు జ్ఞానం వచ్చినట్టు గుర్తు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు ఆయన అంటే, త్రికాల త్రిసత్య, మూడు కాలాల్లోనూ సత్యంగా ఉన్నటువంటి వాడు, నిత్య స్వరూపానివి, ఎల్లప్పుడూ ఉండేవాడు. అందువలన ఆయనకి తెలియని విషయం లేదు. తెప్పగా మర్రాకు మీద తేలాడువాడు, తెప్పగా మర్రాకు మీద తేలాడువాడు, ఎప్పుడూ లోకములు ఏలేటివాడు, తెప్పగా మర్రాకు మీద తేలాడువాడు. ఎప్పుడూ లోకములు ఏలేటివాడు. ఆయన ఎల్లప్పుడూ మెలకుని ఉన్నాడు. ఆయన నిద్రపోవడం అంటే మనం చనిపోవటం. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆయన నిద్రపోయాడు అనుకుంటే మనం చనిపోవడం, అంతకని ఇంకేం లేదు. ఆయన ఎప్పుడూ మెలకుగానే ఉన్నాడు.
సాక్షిభూతంగా ఉన్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు. నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి ఎత్తేసావు, ఎక్కడెక్కడ తీసి లోపల పెట్టావు, అన్నీ చూస్తూనే ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు అది కుండ పగులుతుంది, ఒక్క దెబ్బన అన్నీ బయటకు వస్తాయి. అర్థమవుతుందా? సో అందువలన ఎవరూ చూడటం లేదు కదా నేను చేద్దామని అనుకున్నారో మనం పొరపాటు గోతిలో కాలు పెట్టినట్టే. చూసేవాడు మన లోపలే ఉన్నాడు. ఆ జాగ్రత్తలో మనం ఉండడం అలవాటు చేసుకుంటే మన వలన ఏ విధమైనటువంటి పొరపాట్లు జరగవు. అప్పుడు మనం పరమాత్మకి దగ్గరవుతాము. ఇది రహస్యం.